శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియోలో మీకు ఎటువంటి ముద్రల గురించి చెప్పడం లేదండి. భగవంతుడు మనిషికి అరవై నాలుగు కళలను ఇచ్చాడు. ప్రధానమైన అరవై నాలుగు ముద్రలు వేయటం వలన శరీరము, బుద్ధి చాలా ఆరోగ్యవంతంగా ఉంటుందండి. నా ప్రయత్నంగా ఇప్పటికీ ముప్పై రెండు ముద్రలు మీకు చెప్పగలిగాను. ఇంకా కంటిన్యూగా ఈ ముద్రలే చెప్పుకుంటూ పోతే మీకు కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది, విసుగు పుడుతుంది. ఒక వ్యక్తి తాలూకా వీడియోలు కంటిన్యూగా చూస్తూ ఉంటే ఇంకా ఇంతకంటే మంచి విషయాన్ని, ఇంతకంటే గొప్ప విషయాన్ని చెప్తారా అని ఆత్రంగా ఎదురు చూసేవారు కూడా ఉంటారు. ఇంతకంటే మంచి వీడియోల కోసం, ఇంతకంటే మంచి విషయాలు అని. కానీ ఇవి చాలా ముఖ్యమైనవి, శక్తివంతమైనవి అండి ఈ యోగ ముద్రలు. ఈ కాలంలో, ఇప్పుడు జరుగుతున్న కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరికీ ఆరోగ్యం సక్రమంగా లేదు. కారణం, ప్రతి దాంట్లో కూడా కలుషితం. తీసుకునే ఆహారంలో కలుషితం, తీసుకునే నీటిలో కలుషితం, తీసుకునే గాలిలో కలుషితం, శరీరం కూడా పూర్తిగా కలుషితమైపోయి అనేక రుగ్మతలకు లోనవుతుంది ఈ శరీరం. దీన్ని భగవంతుడు ముందుగానే తెలుసు కదండి. ఆయన ఋషుల రూపంలో ఈ యొక్క మహావిద్యను మనకు అందించారు. కొన్ని వేల సంవత్సరాలుగా గురు పరంపరలో నడుస్తూ వస్తుంది. సాధ్యమైనంత వరకు నా శక్తి మేరకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తున్నాను. ఈ వీడియోలు చేస్తూ ఇప్పటికీ ముప్పై రెండు యోగముద్రల గురించి చెప్పాను. అరవై నాలుగు కళలు ఇచ్చిన ఈ శరీరానికి అరవై నాలుగు ప్రధానమైన ముద్రలు ఋషులు ఏర్పాటు చేశారు. ఇంకా ముద్రలు చాలా ఉన్నాయండి. మంత్రాలు ఎన్ని ఉన్నాయో ముద్రలు కూడా అన్నీ ఉన్నాయండి. ఉచ్చారణతో మంత్రం వస్తే స్పందనలతో ఈ ముద్రలు ఏర్పాటు చేశారు. చూడండి, బీజాక్షరాలు ఎన్ని ఉన్నాయో, ఆ బీజాక్షరాలతోటి ఎన్ని మంత్రాలు వచ్చినాయో. వాడే బీజాక్షరాలే వాడుతూ అనేక మంత్రాలు వచ్చాయి. అలాగే మనం కేవలం ఈ పది వేళ్లతోటే అనేకమైన రుగ్మతల్ని, డెబ్భై రెండు వేల నాడుల్ని, ఏడు కేంద్రాల్ని అన్నిటినీ కూడా మనం శక్తివంతం చేసి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందొచ్చండి ఈ యోగాభ్యాసం వలన, yoga mudra వలన. యోగాభ్యాసం కూడా సులభతరమైన సహజ క్రియాయోగం అనేది మీకు పరిచయం చేయడం జరిగింది నా వీడియోలో.
కొంతమంది సాధన చేస్తున్నారు. కుదిరినంతమంది అది చూసి నచ్చితే తప్పనిసరిగా సాధన చేయండి. సంపాదన తక్కువ, అనారోగ్యాలు ఎక్కువ. వంద రూపాయలు సంపాదిస్తే అరవై రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, గంటలు గంటలు సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ఇంటిలోనే ఉండి చిన్నపాటి సాధనలతో పెద్ద పెద్ద రుగ్మతల్ని రూపుమాపుకోవచ్చు. ఇంకా దానికి మించి అయితే మనం వెళ్ళొచ్చండి మందులకి, డాక్టర్ల వద్దకు. చాలా వరకు నైంటీ నైన్ పాయింట్ నైన్ వరకు కూడా ఈ ఫింగర్ టిప్స్తో రుగ్మతల్ని రూపుమాపుకోవచ్చు. ఇది నేను హృదయపూర్వకంగా దృఢంగా చెప్పగలుగుతున్నాను. నేను కూడా ఈ ముద్రల వల్ల చాలా ఫలితాలను పొందాను. సామాన్యంగా కాదండి. బ్రాంకిల్ ఆస్మాతో అతి చిన్న వయసులోనే అది నాకు ఉధృతంగా వచ్చి ఒక టైంలో చనిపోతానని కూడా అనుకున్నాను. అటువంటి నన్ను కేవలం ఈ యోగమే నిలబెట్టింది. సత్యవంతంగా జరిగిన నా అనుభవాన్ని మీకు తెలియపరుస్తున్నాను. సహృదయులందా మీరందరూ కూడా యోగాన్ని అభ్యసించండి, యోగ ముద్రలను ఆచరించండి, పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందాలని మరీ మరీ మిమ్మల్ని కోరుతున్నాను. డెబ్బై రెండు వేల నాడులకి కేంద్ర స్థానాలైన షట్చక్రాల గురించి చెప్పబోతున్నానండి నెక్స్ట్ వీడియోల్లో. వాటిని కూడా జాగ్రత్తగా పరిశీలించి ఆ ఏడు చక్రాలతో ఈ శరీరాన్ని ఎంత గొప్పగా రూపొందించాడు భగవంతుడు, ఆ ఏడు చక్రాల్లో ఎంతటి శక్తినిచ్చాడు అనేది మీకు తెలియపరచడం జరుగుతుంది. మీరు స్పష్టంగా దాన్ని పరిశీలనగా చూసి మీరు సాధన చేయండి. మీరు సాధన చేయాలని, చేస్తారని ఆశిస్తూ భగవంతుడు నాకిచ్చే విద్యనంతా మీకు చెబుతున్నాను. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఆచరించి మీ జీవితంలో అన్వయించుకొని ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.